Welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బికి సంబంధించిన గ్రూప్ డికి ఏ చాప్టర్ నుంచి ఎంత వెయిటేజ్ వస్తుంది, చాప్టర్ వైజ్ వెయిటేజ్ అలాగే కేటగిరీ వైజ్ వెయిటేజ్ గురించి అయితే మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ అలాగే స్ట్రాటజీ వీడియో. ఆ వీడియో మీరు ఇంకా చూడకపోతే ఆ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత అయితే ఈ వీడియో చూడండి. ఓన్లీ మీకు వెయిటేజ్ అయితే కావాలంటే ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో మనం ఇంకా డైరెక్ట్గా టాపిక్ సంబంధించిన ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎంత వెయిటేజ్ వస్తుందో అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. అయితే మ్యాథమెటిక్స్ నుంచి మనకి నెంబర్ సిస్టమ్ నుంచి వన్ టు టూ మార్క్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ బాడ్మాస్ నుంచి టూ టు త్రీ అయితే వస్తున్నాయి. డెసిమల్ అండ్ ఫ్రాక్షన్ నుంచి అయితే మనకి వన్ టు టూ అయితే మార్క్స్ అయితే వస్తున్నాయి క్వశ్చన్స్. ఎల్సిఎం అండ్ హెచ్సిఎం నుంచి వన్ టు టూ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. రేషియో అండ్ ప్రపోర్షన్ నుంచి అయితే రెండు నుంచి మూడు క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. పర్సంటేజ్ నుంచి టూ నుంచి త్రీ క్వశ్చన్స్, మెన్సురేషన్ నుంచి టూ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారు ఇక్కడ. టైం అండ్ వర్క్ నుంచి three to four, time and distance నుంచి two to three, simple and compound interest నుంచి one mark, profit and loss నుంచి one to two, algebra one, geometry నుంచి వన్, ట్రిగ్నోమెట్రీ నుంచి వన్, ఏజ్ క్యాలిక్యులేషన్ నుంచి two to three, calendar and clocks నుంచి వన్, మిస్లీనియస్ నుంచి టూ టు త్రీ క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. యావరేజ్ నుంచి అయితే మనకి వన్ టు టూ క్వశ్చన్ అయితే ఇస్తున్నారు. ఇది అర్థమెటిక్స్ సంబంధించిన వెయిటేజ్. ఇప్పుడు మనం రీజనింగ్ సంబంధించిన వెయిటేజ్ కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ అనాలజీస్ నుంచి టూ టు త్రీ అయితే అడుగుతున్నారు. Alphabetic and numeric number series నుంచి two to three to four అయితే అడుగుతున్నారు. కోడింగ్ అండ్ డీకోడింగ్ నుంచి two to three, mathematical operation నుంచి వన్ టు టూ, సిలాజియన్స్ నుంచి వన్, వెన్ డయాగ్రామ్స్ నుంచి వన్ టు టూ, ఆ తర్వాత డేటా ఇంటర్ప్రిటేషన్ అండ్ సఫిషియెంట్ నుంచి one to two, conclusion and decision making నుంచి వన్, అనల్ అనలిటికల్ రీజనింగ్ నుంచి three to four, classification and blood blood relation నుంచి two to three, next direction నుంచి one to two, statement arguments and assumption ఈ టాపిక్స్ నుంచి మనకైతే ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడగటం అయితే జరుగుతుంది. మిస్లీనియస్ నుంచి ఇక్కడ టూ టు త్రీ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో రీజనింగ్ నుంచి సంబంధించిన వెయిటేజ్ అయితే ఇది. మనం అయితే ఇప్పుడు జనరల్ సైన్స్ గురించి తెలుసుకునే ముందు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న బుక్స్ అన్నీ అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఆన్లైన్లో అయితే eight hundred, five hundred, six hundred ఇలా అయితే కాస్ట్ అయితే ఉంటుంది. కానీ మీరు బుక్ కాకుండా పీడిఎఫ్లో చదువుకోగలం అనుకుంటే మాత్రం వాటి కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ అంటే fifteen rupees, twenty nine rupees, thirty nine rupees, forty nine rupees ఇలా అయితే ఉంటుంది. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు దానికి సంబంధించిన బుక్స్. మీకు ఈ లింక్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే వాట్సాప్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ కొత్త కొత్త బుక్స్ సంబంధించి చాలా తక్కువ కాస్ట్కి అయితే నేను లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. తర్వాత మనం జనరల్ సైన్స్ గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు జనరల్ సైన్స్ సైన్స్ గురించి మాట్లాడుకుందాం. ఫిజిక్స్ టాపిక్ నుంచి మనకి సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడగటం అయితే జరుగుతుంది. కెమిస్ట్రీ నుంచి నైన్ టు టెన్, బయాలజీ నుంచి సిక్స్ టు సెవెన్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ డికి సంబంధించి ఈ త్రీ టాపిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా ఇంపార్టెంట్. అది general awareness and current affairs ఆ టాపిక్లో అయితే వచ్చింది. ఈ త్రీ టాపిక్స్ చాలా ఇంపార్టెంట్. మీకు జాబ్ రావడానికి డిసైడ్ చేసేది ఈ త్రీ టాపిక్స్. ఆ తర్వాత general awareness and current affairs ఈ టాపిక్స్ నుంచి మనకి స్పోర్ట్స్ నుంచి టూ టు త్రీ క్వశ్చన్స్ అయితే ఇక్కడ అడగటం అయితే జరుగుతుంది. ఎకనామిక్స్ నుంచి one to two, C E O and chairman appointments నుంచి one to two, current affairs నుంచి మనకి డైరెక్ట్గా nine eight to nine questions అయితే ఇక్కడ అడగటం అయితే జరుగుతుంది. జియోగ్రఫీ నుంచి టూ టు త్రీ, హిస్టరీ నుంచి టూ టు త్రీ, ఆ తర్వాత మిస్లీనియస్ నుంచి ఫోర్ టు ఫైవ్. సో ఇది గ్రూప్ డికి సంబంధించిన వెయిటేజ్. చెప్పాను కదా ఆల్రెడీ మీకు. ఈ గ్రూప్ డికి సంబంధించిన syllabus, exam pattern, strategy video మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియో కూడా మీరు చూడండి. అలాగే మీకు తక్కువ కాస్ట్లో బుక్స్ పీడిఎఫ్స్ కావాలంటే కింద వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే అండ్ ఆల్సో ఆ బుక్స్ సంబంధించిన నేను ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న బుక్స్ సంబంధించిన పీడిఎఫ్స్ లింక్స్ కూడా నేనైతే ఇస్తాను. చెప్తున్నాను కదా, ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఫార్టీ నైన్ రూపీస్ ఇలా అయితే ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయి. పినాకిల్ బుక్స్ మీకు ఇంకా ఏమన్నా సపరేట్గా ఏమన్నా కొత్త బుక్స్ ఏమైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి. నా దగ్గర ఆ బుక్స్ ఉంటే ఖచ్చితంగా అయితే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఒకవేళ నా దగ్గర ఆ బుక్ లేకపోతే ఖచ్చితంగా మీకు ఆ బుక్ లేదైనా సరే అని రిప్లై అయితే ఇస్తాను. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆలో పెట్టుకొని. So thank you.